యాక్చువల్గా దేవాలయం యొక్క ప్రాధాన్యం కూడా మన జీవితాల్లో ఇదే కదండి, ఆ పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడం కోసమే కదా.
అంతే కదండి. అది యంత్రం పెడతారు, యంత్రం పెట్టినప్పుడు it attracts.
మనకి ఎలా అయితే ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయో ఇంటికి
ఇంకోటి దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు.
ఓకే.
అంటే ఒక దాన్ని తీసుకొచ్చి దానికి ఒక లైఫ్ ఇచ్చి అక్కడికి వెళ్ళడంతో నీ బాడీ అంతా ఒక సెరీనిటీలో వెళ్ళిపోతుంది, ప్రశాంతంగా ఉంటావు. గుడికి వెళ్ళగానే అందుకే ప్రశాంతంగా ఉంటుంది. కానీ శాస్త్రం ఏముంటుందంటే నీ దేహమే దేవాలయం ఉంటుంది కదా.
అవును
సో అలాంటి దేహాన్ని ఒక దేవాలయంగా మలుచుకునే దాంట్లో మనము ఎప్పుడు కూడా వెనకంజలోనే ఉంటున్నాం, ఎందుకంటే దాని ఇంపార్టెన్స్ తెలియకపోవడం వల్ల.
అవును.
సో జీవుడు కనుక దేవుడు, జీవుడే దేవుడు ఆ కాన్సెప్ట్లో కనుక చూడగలిగితే లాట్స్ ఆఫ్ థింగ్స్ చాలా అంటే ఇలాగా ముడిపడినవన్నీ అన్నాట్ అయిపోతాయి.
అబ్బా,
ఎవరో వచ్చి ముడి తీసేశారులే అనుకుంటాం. పెద్ద ప్రమాదంలో నుంచి చాలా తేలిగ్గా కొండంత అనుకున్న గోరంతలో పోయిందంటాం.
పెద్ద సమస్యలు కూడా పోయింది. అది యాక్చువల్గా మామూలుగా నేను టెంపుల్ దగ్గర ఉన్న పాజిటివ్ ఎనర్జీస్కి నేను ఒక ఎప్పుడు ఎనాలజీగా చెప్తాను. మరి ఏంటంటే బహుశా ఈ ప్రపంచంలో మన మానవ సమాజంలో ఏ ప్లేస్ అయినా సరే పాజిటివ్ ఎనర్జీతో నెగిటివ్ ఎనర్జీతో మిక్స్, ఓన్లీ నెగిటివ్ ఎనర్జీతో ఉండడం జరుగుతుంది. ఉదాహరణ శ్మశానం, only negative energy. Even hospitals కూడా what I believe, hospitals రోగి నెగిటివ్ ఎనర్జీతో ఉంటాడు, రోగి యొక్క బంధువులు నెగిటివ్ ఎనర్జీతో ఉంటారు. ఈవెన్ కొంతవరకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది అక్కడున్న స్టాఫ్లో కూడా ఉండే అవకాశం
ఉంటుంది, ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది కదా ఇంటరాక్ట్ ఉంటున్నప్పుడు.
ఉంటుంది. కాబట్టి కొంత స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది ఇలా. సో నెగిటివ్ ఎనర్జీస్ మాత్రమే అక్కడ రివాల్వ్ అవుతూ ఉంటాయి. టెంపుల్కి వెళ్దాం, లోపలికి వెళ్ళేవాళ్ళు ఆ ఆపద్బాంధవుడు, ఆ మహాశక్తి, ఆ తిరుమలేశుడు, ఆ విష్ణుమూర్తి, ఆ అమ్మవారు నన్ను కాపాడుతుంది, నన్ను కాపాడుతుంది అని ఒక ఆశావాహ దృక్పథంతో ఒక పాజిటివ్ ఎనర్జీతో లోపలికి వెళ్తాడు. బయటకు వచ్చేవాడు అమ్మయ్యా
అసలు ఎంత కళగా ఉంటుందో వాళ్ళ మొహం, ఎగిరెగిరి చూస్తూ 2 క్షణాలు చూసినా కానీ అది చాలా అద్భుతంగా ఉంటుంది.
నాకు దర్శనమైంది, చూసారా, నాకు దర్శనమైంది, ఆ దేవదేవుడు నన్ను కాపాడుతున్నాడు.
చాలా బాగా జరిగింది.